ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి. 5వ అధ్యాయం. యోగారూఢులు. యోగిరాజులు అన్ని జీవుల్లోనూ అన్ని పదార్థాల్లోనూ నారాయణున్నే దర్శిస్తూ ఉండేవారు. ఎవరైనా దర్శనార్థి కానీ భక్తుడు కానీ ప్రణామం చేస్తే వారు తిరిగి ప్రణామం చేసేవారు. కానీ ఎవరైనా పాదాలు తాకి ప్రణామం చేయాలనుకుంటే వారు ఒప్పుకునేవారు కాదు. బ్రహ్మజ్ఞాని ఎవరు తమ సాధనా ఫలితాలను డైరీలో రాసి పెట్టడమన్నది ఎరగం. కానీ యోగిరాజ శ్యామాచరణులు ఈ మాదిరిగా 26 డైరీలు రాసిపెట్టారు. వారి సంతతి వారు వాటిని ఇప్పటికీ సురక్షితంగా ఉంచారు. శ్యామాచరణులు ఆ డైరీలు బెంగాలీ లిపిలో హిందీ భాషలో రాశారు. వాటి ద్వారా వారి సాధనలోని వికాస క్రమాన్ని తెలుసుకోవడం కష్టమేమీ కాదు. సాధనలో వారు అత్యున్నత స్థాయిలో ప్రతిష్ఠులై ఉండేవారన్న సంగతి ఆ డైరీలను పరిశీలిస్తే మనకు తెలుస్తుంది. వారు ఒక చోట ఇలా రాశారు. హిందీలో ఉన్నది తాత్పర్యం ఒకటి చదువుతున్నా. అంటే నేనన్నది ఏదీ లేదు, ఆత్మసూర్యుడే అంతా, పూర్తి యజమాని ఆ ఆత్మసూర్యుడు తప్ప మరేదీ లేదు. ఆయన రూపం కింద రాస్తున్నానని అర్థం. ఆ తరువాత ఒక మనిషి ముఖాకృతి గీసి ఉంది. దాని తల మీద శ్యామాచరణులు ఇలా రాశారు. హం శ్యామాచరణ సూర్య, నేనే ఆ శ్యామాచరణ ఆత్మసూర్యుని. మరోచోట ఇలా రాశారు. తాత్పర్యం చదువుతున్నా. అంటే జ్యోతి సమీతుడైన సూర్యుడే ఆత్మసూర్యుడే, మహాపురుషుడైన బ్రహ్మ పరమానందం. ఇప్పుడు చాలా మజ ఆనందం కలిగింది. ఇప్పుడు ఊపిరి పూర్తిగా లోపలే సంచరిస్తుంది. ఇలాంటి ఆనందం మరి దేనివల్ల కలగదు. ఆయన పేరే చిదానందం, ఆయనే బ్రహ్మం. ఇంతకాలం తర్వాత ఇప్పటికి జన్మ సఫలమైంది. అంటే ఏమిటంటే ప్రాణకర్మ చేస్తుండగా శ్వాస ప్రశ్వాసం గతి పూర్తిగా స్థిరమై సుషుమ్న వాహిని అయినప్పుడే ఈ అవస్థ ప్రాప్తమవుతుందన్నమాట. అంచేత వారు ఈ అవస్థలో ప్రాప్తించే ఆనందం మరి దేనివల్ల ప్రాప్తించదని చెప్పారు. ఈ శాశ్వత ఆనంద స్థితిలోనే వారు ఇన్నాళ్లకు మానవ జన్మ సఫలమైంది చెప్పారు. అంటే వారికి పూర్వ బ్రహ్మజ్ఞానం ప్రాప్తమైందన్నమాట. పైగా మరో చోట ఏమంటారంటే, అది హిందీలో ఉంది, తెలుగులో చెప్తున్నా. అంటే నా స్వరూపంలోనే ఉన్న నారాయణ్ణి చూశాను. మనుష్య రూపంలో మహాదేవ పార్వతీదేవుల రూపాలను దర్శించాను. మాతృప్రేమ భావనతో పార్వతీదేవి నన్ను ముద్దు పెట్టుకుంది. ఈ స్థితిలో వారు అద్వైత భావనలో ప్రతిష్ఠితులై తమను నారాయణ్ణి ఒకే రూపంలో చూస్తున్నారు. ఈ మాదిరిగా రాసిన కొన్ని వాక్యాలను ఉన్నవి ఉన్నట్టుగా ఇక్కడ ఇస్తున్నాం. యోగ సాధనలో వారు ఎంత ఎత్తున ఉండేవారో వీటి వల్ల మనకు తెలుస్తుంది. తమ భక్తుల్లో ఒకడైన కానిస్టేబుల్ బిందా హల్వాయిని ప్రశంసిస్తూ శ్యామాచరణులు ఇలా అంటుండేవారు. బిందా, సచ్చిదానంద సాగరంలో తేలిపోతున్నాడు. అవకాశం ప్రాప్తించిన తర్వాత వారి జీవన సాధన ఒక వరిష్ఠ ఆచార్యుల బృహత్తర భూమికలో మొదలవుతుంది. గురుకృప వల్ల అసాధారణ యోగ విభూతులకు అధికారులైనప్పటికీ కూడా ఈ మహాయోగి గృహస్థాశ్రమంలోనే ఉంటూ యోగ సాధనను గురించి గృహస్థుల్లో ముఖ్యంగా ప్రచారం చేస్తుండేవారు. బ్రాహ్మణ, క్షత్రియ, శూద్రులనే ప్రతి ఒక్క వర్ణం వారికి, హిందూ, ముసల్మాన్, క్రైస్తవ మతాల వారికి, రాజ మహారాజులు మొదలుకొని దారిని పోయే బికారి వరకు కూడా అందరికీ వారి వారి కృప, స్నేహము లభ్యమవుతూ ఉండేవి. దేవఘర్ నివాసైన బాలానంద బ్రహ్మచారి, కాశీ నివాసి భాస్కరానంద సరస్వతి, నానక్ పంది సాయిదాస్ బాబాతో పాటు అనేక మంది త్యాగులు, సన్యాసులు వారి సాన్నిధ్యంలో ఉండి ధన్యులయ్యారు. కాశీరాజు ఈశ్వరీ నారాయణ సింహ అప్పుడప్పుడు త్రైలింగస్వామి వారిని, వీరు తెలుగువారు కావడం వల్ల త్రైలింగస్వామి వారన్న పేరు వచ్చింది, కింద ఇచ్చారు. అహ్మదాబాద్ జిల్లాలోని షిరిడీలో ఉండే మహాయోగి సాయిబాబా క్రీస్తు శకము 1850లో పుట్టి ఉండవచ్చునని తెలుస్తున్నది. ఈయన క్రీస్తు శకము 1919 అక్టోబర్ 18వ తేదీన స్వర్గవాసులయ్యారు. ఈయన జీవిత చరిత్రను బట్టి ఈయన కబీర్ సంధి అని తెలుస్తున్నది. ఈయన ఎప్పుడైనా కాశీ వెళ్ళారో లేదో తెలియదు. కానీ లాహిరి బాబా గారు తమ దైనందిన డైరీలో నానక్ పంది సాయిదాస్ బాబాకు క్రియాయోగ దీక్ష ప్రదానం చేసినట్టు రాసుకున్నారు. షిరిడి సాయిబాబా గారు తమ గురువు గారి పేరు ఎన్నడూ ఎవరికీ చెప్పేవారు కారని, వెంకుస అనే గుప్త నామంతో వారిని గురించి ప్రస్తావిస్తూ ఉండేవారని తెలియవస్తుంది. హిందూ, ముసల్మాన్, క్రైస్తవాది సర్వ శ్రేణుల వారికి ఆయన ఆశ్రమము, ఆశీర్వాదము లభిస్తుండేవి. మత సంబంధమైన ఆలోచనలు, సాధనా పద్ధతి విషయాల్లోని అనేక అంశాల్లో ఇద్దరిలోనూ పోలిక కనిపిస్తుంది. షిరిడి సాయిదాస్ బాబా నిజంగా కబీర్ పంది అని నిశ్చితంగా చెప్పడానికి అవకాశం లేదు. మరో సంగతి ఏమిటంటే లాహిరి బాబా గారి జీవితకాలంలో భారతవర్షంలో షిరిడీలో ఉన్న ఒకే ఒక సాయిదాస్ బాబా పేరు వినిపిస్తుంది. మరో సాయిబాబా ప్రసక్తే లేదు. షిరిడి సాయిబాబా అసలు ఎక్కడి వారో కూడా తెలియదు. క్రీస్తు శకము 1872లో అకస్మాత్తుగా షిరిడి గ్రామానికి వచ్చి ఉండవచ్చు. కబీరు పందిగా ఈయన జీవితాన్ని గురించి మనకు లభిస్తున్న సమాచారం నిజమైనదేనని నిశ్చయంగా చెప్పడానికి అవకాశం లేదు. సాయిబాబా గారు అన్నీ గోప్యంగా ఉంచుతుండటమే దానికి కారణం. ఈ కారణాల వల్ల షిరిడి సాయిదాస్ బాబాగారే లాహిరి బాబా గారి దగ్గర క్రియాయోగ దీక్ష పొంది ఉండవచ్చునని, ఈయన కబీరు సాంప్రదాయం వారు కాక నానక్ సాంప్రదాయం వారు అయి ఉండవచ్చునని అనిపిస్తుంది. ఇది కింద గీతలు గీసి రాసింది విషయం. ఇది 43, 44 పేజీల్లో కింద రాసింది. ఇప్పుడు నెక్స్ట్ పైన చదువుతున్నా. భాస్కరానంద సరస్వతి గారిని దర్శించడానికి వెళ్తుండేవారు. ఒకనాడు ఈయన భాస్కరానంద గారి సమక్షంలో గృహస్థ మహాయోగి అయిన లాహిరి మహాశయులను ఎంతో ప్రశంసిస్తూ మాట్లాడారు. దీనివల్ల ప్రభావితులైన భాస్కరానంద సరస్వతి గారు వారిని కలుసుకోవాలన్న కోరిక వ్యక్తం చేశారు. కానీ ఆయన సన్యాసి కావడం వల్ల గృహస్థు ఇంటికి వెళ్ళి కలుసుకోవడం ఉచితం అనిపించలేదు. అందువల్ల ఆ గృహస్థ యోగిని అర్థించి ఎలాగైనా తమ దగ్గరకు తీసుకువస్తే బాగుంటుందని వారు రాజుగారిని కోరారు. మొదట యోగిరాజులు దీనికి ఒప్పుకోలేదు. కానీ విశేష అనునయ వినయ అభ్యర్థనలు జరిగిన తర్వాత చివరికి అక్కడికి వెళ్ళటానికి అంగీకరించారు. రాజుగారు యోగిరాజు గారిని స్వయంగా తమ గుర్రబండిలో భాస్కరానంద గారి దగ్గరికి తీసుకువెళ్లారు. మహామానవులిద్దరి సమాగమం జరిగింది. భాస్కరానంద గారు గృహస్థ యోగులైన లాహిరి మహాశయుల సాధన పద్ధతి గురించి తెలుసుకున్నారు. ఆ సాధన పద్ధతిని తమకు ఉపదేశించమని సంతోషంగా ప్రార్థించారు. కాశీలో హోమియోపతి వైద్యుడిగా ప్రసిద్ధి పొందిన గోపాలచంద్ర వంద్యోపాధ్యాయ ఆయన మిత్రులొకరు కలిసి త్రైలింగస్వామి వారి దర్శనానికి వెళ్తుండేవారు. డాక్టర్ వంద్యోపాధ్యాయ గారు యోగిరాజుల శిష్యులు. ఒకనాడు ఈ మిత్రులిద్దరూ త్రైలింగస్వామి వారి దర్శనానికి రావలసిందిగా యోగిరాజులను అర్థించారు. యోగిరాజులు అంగీకారం తెలిపిన తర్వాత డాక్టరు సందోపాధ్యాయ వందోపాధ్యాయ గారు త్రైలింగస్వామి వారి సన్నిధికి తీసుకువెళ్లారు. త్రైలింగ స్వామి వారు సాక్షాత్తు కాశీలో సజీవంగా సంచరించే విశ్వనాథులుగా పేరు పొందినవారు. అప్పట్లో వారు పంచగంగా ఘట్టంలో ఉన్న తమ ఆశ్రమంలో మౌనంలో ఉన్నారు. వారు కూర్చున్న చోటికి నాలుగు పక్కల భక్తులు కూర్చుని ఉన్నారు. డాక్టర్ వంద్యోపాధ్యాయ గారితో పాటు పంచె చొక్కా ధరించిన శ్యామాచరణులు వస్తుండటం చూసి స్వామివారు లేచి నిలబడి గబగబా ముందుకు వెళ్ళి ఆయన గుండెకు హత్తుకున్నారు. మహామానవులిద్దరూ ప్రత్యభివాదాలు ముగిసిన తర్వాత కొన్ని క్షణాలు మౌనంగా నిలబడి ఉన్నారు. ఈ మహాయోగులిద్దరి సమాగమాన్ని దర్శించిన డాక్టర్ వందోపాధ్యాయ గారి కళ్ళల్లో ప్రేమతో నిండిన అశ్రువులు పెళ్ళుబుకాయి. ఆ తర్వాత వారు తాము వెళ్ళవలసిన చోటికి వెళ్ళిపోయారు.
స్వామీజీ దగ్గరున్న భక్తులు యోగిరాజులను ఎరగరు. స్వామీజీ ఎప్పుడూ ఎవరినీ ఈ ప్రకారంగా ప్రేమపూర్వకంగా కలుసుకోవడము, ఆలింగనం చేసుకోవడం వాళ్ళు ఎన్నడూ చూడలేదు. యోగిరాజులను గురించి స్వామీజీని అడిగి తెలుసుకోవాలని వాళ్ళందరికీ ఉత్సుకత కలిగింది. అప్పుడా మౌన స్వామివారు ఒక పలక మీద ఇలా రాసి చూపించారు. దేన్ని పొందటానికి సాధువులు, సన్యాసులు గోచిగుడ్డతో సహా అన్నీ త్యాగం చేయవలసి వస్తుందో దాన్ని ఈ మహాత్ముడు గృహస్థాశ్రమంలోనే ఉండి పొందాడు. స్వామీజీ సన్నిధిలో ఉన్న భక్తుల్లో ఒకరు కుతూహలంతో మర్నాడు యోగిరాజుల దర్శనం కోసం వచ్చారు. గోపాలబాబుతో చర్చించారు. మహాత్మా, త్రైలంగ స్వామివారు చూపించిన ఈ ఆదరం వల్ల భారతదేశంలోని గృహస్థ యోగుల్లో అత్యంత శ్రేష్ఠులైన శ్యామాచరణుల ఖ్యాతి ప్రజల్లో త్వరగానే వ్యాపించింది. శివక్షేత్రమైన కాశీధామ సీమలను దాటి భారతదేశంలోని ఒక మూల నుంచి మరొక మూలకు యోగిరాజుల అలౌకిక యోగశక్తులను గురించి ప్రచార ప్రసారాలు సాగటం మొదలైంది. అన్ని వర్ణాల, అన్ని వర్గాల ప్రజలు వారి సిద్ధి జ్ఞాన అలౌకిక కిరణాల చేత ఆకృష్టులయ్యి జాతి, మత, సంప్రదాయ భేద భావాలన్నింటినీ విడిచేసి వారి సన్నిధికి రావడం మొదలుపెట్టారు. వారు కూడా పతిత పావనుడి మాదిరిగా ఔదార్యంతో తమ కృపను రెండు చేతులా అందించడం మొదలుపెట్టారు. అందరూ గృహస్థ జీవనం గడుపుతూనే ఆధ్యాత్మికంగా ఉన్నతులు కావాలని వారు కోరుతుండేవారు. సన్యాసం తీసుకోవాలన్న కోరిక ఎవరైనా వెల్లడించినట్లయితే వారు అతన్ని మెల్లగా బుజ్జగించి గృహస్థ జీవితం గడపమని సలహా ఇస్తుండేవారు. సన్యాస జీవనం చాలా కఠినమైనది. ఏ కారణం చేతనైనా గృహస్థు తప్పు చేసినట్లయితే అతన్ని క్షమించవచ్చు. కానీ అటువంటి స్థితిలో సన్యాసిని క్షమించడానికి వీలు లేదు. సన్యాసి వేషభాషల్లో ఆధ్యాత్మికత తాలూకా బాహ్య ప్రకాశమే ఉంటుంది. కానీ ఆత్మప్రకాశాన్ని, అంటే తనను తాను వెల్లడించుకోవడానికి ఇష్టపడని ప్రశాంతుడైన గృహస్థ సాధకుడి ఆడంబర రహిత సాధనలో బాహ్య ప్రకాశం ఉండదు అని చెప్పారు ఆయన. అయినప్పటికీ వారి శిష్యుల్లో సంసార త్యాగులైన శిష్యులు కూడా అనేక మంది ఉంటుండేవారు. హిందూ ధర్మంలోని అత్యంత గుహ్యమైన ఈ యోగ క్రియాదీక్ష వారు అన్ని జాతుల వారికి ఇస్తుండేవారు. ఇందువలనే వారికి విరుద్ధమైన ఆలోచనలు కూడా వస్తుండేవి. వారు చిరునవ్వు నవ్వుతూ ఇలా అంటుండేవారు: నేను బ్రాహ్మణుడిలో చండాలుణ్ణి చూస్తాను, చండాలుడిలో బ్రాహ్మణుని కూడా చూస్తాను. అదృష్టవశాత్తు నాకు మంచి మార్గం ఒకటి దొరికింది. నేను మనిషిలో మనిషిని చూసినప్పుడు, అతను ఏదైనా అడిగినప్పుడు అతనికి కొంచెం తెలియచెప్పడం నా కర్తవ్యం. కాశీలో ప్రసిద్ధులైన దండిస్వామి విశుద్ధానంద సరస్వతి గారు గృహస్థాశ్రమంలో మహారాష్ట్ర బ్రాహ్మణులు.
ఆయన కూడా యోగిరాజుల కృపకు పాత్రులయ్యారు. కాశీలో ఉన్న అహల్యాబాయి ఘట్టానికి దగ్గరున్న విశుద్ధానంద మఠంలో ఉంటుండేవారాయన. యోగిరాజుల మహాప్రయాణానంతరం కూడా ఆయన చాలా కాలం జీవించి ఉన్నారు. చనిపోవటానికి ముందు ఆయనకు కష్టం చాలా కలుగుతుండేది. ఆయన పడుతున్న ఈ అవస్థ చూసి యోగిరాజుల కుమారుడు తిన్కోడి లాహిరి తరచుగా ఆయన్ని చూడటానికి వెళ్తుండేవారు. ఆ రోజుల్లో ఆయన సేవ విషయంలో కొంత ఉపేక్ష కూడా జరుగుతుండేది. ఇందువల్ల ఆయన ఒకనాడు తమ ప్రస్తుత జీవనాన్ని నిందించుకుంటూ తిన్కోడి లాహిరితో ఇలా అన్నారు: గృహస్థాశ్రమమే మంచిదని ఇప్పుడు నాకు తెలుస్తుంది. ఈ ప్రకారంగా విశుద్ధానంద సరస్వతి గారు గృహస్థాశ్రమానికి విశిష్టమైన గౌరవం ఇచ్చారు. సర్ గురుదాస్ బందోపాధ్యాయ కాశీకృష్ణ ఠాకూర్ యోగిరాజుల దర్శనం కోసం చూచుడా న్యాయస్థానంలోని ప్రసిద్ధి పొందిన ఒక వకీలుతోనూ, యోగిరాజుల శిష్యులైన సురేంద్రనాథ్ గంగూలీతోనూ కలిసి కాశీ వచ్చి రంగపూర్ కాకీస్టేట్ అతిథిశాలలో బస చేశారు. ఆ సమయంలోనే ఆ మహానుభావులిద్దరూ యోగిరాజుల దగ్గర క్రియాయోగ దీక్ష పొందినట్టు సురేంద్రనాథ్ గంగూలీ గారు తర్వాత చెప్పగా తెలిసింది. ఉదయపూర్ రాజు సోదరుడు, అక్కడ శ్వేత కుష్టు బొల్లి రోగి ఒకరు వారి దగ్గర దీక్ష పొందారు. ఆ శ్వేత కుష్టు రోగికి ఆ రోగం తప్పిపోయినట్టు, యోగ సాధనలో అతడు ఉన్నత స్థితి పొందినట్టు ఉత్తరోత్తరా తెలిసింది. హుగ్లీ జిల్లాలోని శ్రీరాంపూర్లో శ్యామాచరణ్ లాహిరి అన్న పేరుగల మరో ప్రసిద్ధ వ్యక్తి ఉంటుండేవారు. ఆయన యోగిరాజుల దగ్గర క్రీస్తు శకము 1888 అక్టోబరు 15వ తేదీన దీక్ష పొందారు. యోగిరాజులు జీవించి ఉండగానే ఆ శ్యామాచరణులు తనువు చాలించారు. ఈ వార్త పత్రికలో పడటం వల్ల అనేక మంది భక్తులు భ్రాంతిపడి కాశీలో యోగిరాజుల నివాసానికి ఉత్తరాలు రాశారు. 5వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.